Nijam న్యూస్ కి స్వాగతం. ప్రభుత్వ బడుల్లో కలుషిత ఆహారం తిని విద్యార్థులు అస్వస్థతకు గురయ్యే ఘటనలు చోటు చేసుకుంటుంటే ప్రభుత్వం అధికారులు పట్టించుకోవడం లేదు. దిద్దుబాటు చర్యలు మొదలు పెట్టకుంటే ఇదే తరహాలో ఘటనలు పునరావృతం అయితే ప్రజల్లో తిరుగుబాటు వస్తుంది. ప్రభుత్వ పెద్దలు, అధికారులు ఇదే నిర్లక్ష్యం చూపిస్తే ప్రభుత్వ పాఠశాలల్లోని పిల్లలను చేర్పించాలంటే తల్లిదండ్రులు భయపడే పరిస్థితి వస్తుంది. మహబూబ్ నగర్ కలెక్టర్ బంగ్లా పక్కన వసతి గృహాల్లో కూడా పురుగుల బియ్యం, సరైన ఆహారం పెట్టడం లేదు. మాగనూరులోని మళ్లీ మళ్లీ ఇటువంటి ఘటనలు జరుగుతూ ఉంటే అధికారులు ఏం చేస్తున్నారో అర్థం కావటం లేదు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఎప్పుడూ ఇలాంటి ఘటనలు చోటు చేసుకోలేదు. అధికారులు బాధ్యత తీసుకొని ఎలాంటి సంఘటనలు జరగకుండా చూసుకోవాలి. జరగరాని ఘటన ఏదైనా జరిగితే ప్రజలు నిలదీసే పరిస్థితి వస్తుంది. జిల్లా మంత్రులు, ముఖ్యమంత్రి వెంటనే సమీక్షలు చేసి పరిస్థితుల్లో మార్పు తీసుకురావాలి. చిన్న జిల్లాలు అయినటువంటి అధికారుల పర్యవేక్షణ కొరవడింది. పేద విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించేందుకు చర్యలు తీసుకోవాలి.
స్టేబుల్గానే ఉన్నారు సార్. వామిటింగ్ అబ్డామినల్ పెయిన్స్ వచ్చింది.
ఇప్పుడు ఫస్ట్ అయింది, అడ్మిట్ అయింది, డిశ్చార్జ్ అయింది, మళ్ళీ వచ్చింది కదా, ఎందుకు అట్లా? వీళ్ళు మళ్ళీ కొత్తగా అయింది. ఇది కొత్త అదే స్కూల్ అప్పుడు కాలేదు, ఇప్పుడు అయింది అన్నప్పుడు మరి ఈ కేసు అప్పుడు కాలేదు, ఇప్పుడు అయింది అన్నప్పుడు అక్కడనే ఎఫెక్టెడ్ అదే కదా. ఇదేముంది? నువ్వేం తిన్నావు ఇంట్లో? స్కూల్లో తిన్నాక అయిందా నీకమ్మా? ఫస్ట్ రోజు అయిందా? ఫస్ట్లో కూడా అయింది, వారం రోజులకి అయింది. కాలేదు. ఇద్దరు ఫస్ట్ చాలు.
ఈ రెండు కేసులు మనకి వచ్చాయి. కొత్తగా వచ్చినాయి సార్, నిన్న నైట్ వచ్చింది.
అన్నం తిన్న ఎంతసేపటికి అయింది?
అన్నం తిన్న తర్వాత 3 గంటలకు.
3 గంటలకు అయింది. ఇక మీరు ఒక వారం రోజులు డాక్టర్ చెప్పిన ఫుడ్ పెట్టండి. ఆ? ఏం సార్, వీళ్ళిద్దరికి ఇన్స్ట్రక్షన్స్ ఇప్పుడు చిల్డ్రన్స్, మీరు చిల్డ్రన్ డాక్టర్ కదా, ఒక హాస్పిటల్ మా స్కూల్ ప్రిన్సిపల్కు, టీచర్లకు వీళ్ళు ఏం ఫుడ్ పెట్టాలనో మధ్యాహ్నం
డైటీషియన్ ఉంటుంది సార్.
డైటీషియన్ ఎవరు డైటీషియన్? 250 మందికి సుస్థ అయింది, మళ్ళీ పడ్డది, మళ్ళీ అయింది. ఎట్లా చెప్పండి? టూ టైమ్స్ అదే స్కూల్ అంటే ఎక్కడ ఏమవుతున్నా అట్లా?
హాస్పిటల్.
DO ఏం చేస్తున్నాడు, కలెక్టర్ ఏం చేస్తున్నాడు, చీఫ్ సెక్రటరీ ఏం చేస్తున్నాడు?
ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ ఎక్కడ పోయిండు? ఇంత విచిత్రంగా ఉంది. నువ్వు స్కూల్ బంద్ చేసేవి ఇట్లా సుస్థ అవుతుందా? బంద్ చేయొద్దు, ఆ? బంద్ చేయొద్దు. అవసరం అనుకుంటే మధ్యాహ్నం నీ టిఫిన్ బాక్స్ అని పెట్టి పంపించి, ఇంటికాడ పెట్టి పంపించి, వేడి వేడి అన్నం మంచిగా చేసి పంపించేసి. ఆ? ఏమా స్కూల్ పోవాల్సిన వీళ్ళకి రాస్తూ ఏం తినాలో 1 వీక్ మిగతా కూడా చూడట్లా. వారం రోజుల కింద అయింది, డిశ్చార్జ్ అయింది పోయిండ్రు. విన్నావా? ఎవరు ఆనంద్ సార్ డిశ్చార్జ్ అయింది పోయిండ్రు. సేమ్ మళ్ళా మళ్ళీ వేరే పిల్లలకు వచ్చింది. 30 మందికి వచ్చింది, ఇద్దరికి వచ్చింది. విన్నావా? ఇంత జాగ్రత్త చూడు. ఏం లేదు, స్కూళ్ళ మీద నమ్మకం పోతుంది, హాస్టల్ మీద నమ్మకం పోతుంది. హాస్పిటల్ అయితే హాస్పిటల్ నమ్మకం. ఇంత కష్టపడి కూడా, మనం అంత కష్టపడి కూడా ఏమో ఒకరు చేసి తప్పు అందరికి పోతుంది. మాగనూరు స్కూల్లో జరిగినటువంటి సంఘటన, కలుషితాహారం, కంటామినేట్ అయినటువంటి ఆ ఫుడ్ తినడం వల్ల వాళ్ళు ఫస్ట్ ఒకరోజు దాదాపు 200 మంది పిల్లలకు అనారోగ్య పాలైన హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు. మళ్ళీ నెక్స్ట్ డేనే మళ్ళీ అయింది. ఇక్కడికి వచ్చి అడ్మిట్ అయ్యి డిశ్చార్జ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ రోజు అయిందంటే విచిత్రంగా ఉంది. అసలు ఏం భయం భక్తి లేకుండా వ్యవహారం నడుస్తున్నట్లు అనిపిస్తుంది. అసలు ఒక సంఘటన జరిగితేనే సెట్ అయిపోవాలి. సంఘటన జరిగిన ప్లేస్లోనే ఆ రోజు జరగడం, పిల్లలు హాస్పిటల్ అడ్మిట్ కావడం, మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళా సేమ్ కావడం, మళ్ళీ వారం రోజుల్లో మళ్ళీ ఈ రోజు కూడా అంటే చాలా విచిత్రంగా ఉంది. మరి జిల్లా కలెక్టర్ గారు ఏం చేస్తున్నారో అర్థమైతలేదు, డిఈఓ గారు ఏం చేస్తున్నారో అర్థమైతలేదు, అక్కడ ఉన్నటువంటి మండల అధికారులు ఏం చేస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. ఇమీడియట్ గా మేము మరి చీఫ్ సెక్రటరీ గారు రివ్యూ చేయాలి, ప్రభుత్వం కూడా రివ్యూ చేయాలి, ముఖ్యమంత్రి గారు కూడా ఇమీడియట్ గా పిలిపించుకోవాలి. అసలు ఏం జరుగుతుంది రాష్ట్రంలో, స్కూళ్ళ పరిస్థితి ఏంది, హాస్టల్ల పరిస్థితి ఏంది, ఏం లోపం ఉంది, ఎక్కడ లోపం ఉంది, బాధ్యులైన వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడమా లేకపోతే ప్రభుత్వం బాధ్యత తీసుకోవడం ఏదో చేస్తే జరుగుతుంది. లేకపోతే పిల్లలు రేపు స్కూళ్ళలో జాయిన్ చేయాలంటే భయపడతారు. గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేయాలంటే స్ట్రెంత్ ఇప్పుడు ఎక్కువ హై స్ట్రెంత్ అయింది, హాస్టల్స్లో ఫుల్ స్ట్రెంత్ అయింది, స్కూల్లో స్ట్రెంత్ ఎక్కువైంది, కాలేజీ హాస్టల్లో స్ట్రెంత్ ఎక్కువైపోయింది. మరి ఇట్లా అడ్మిట్ కావడం పొరపాటు ఎవరైనా ఏమైనా జరగడం జరిగిందనుకో, పిల్లలు స్కూల్లో జాయిన్ చేయాలంటే కూడా భయపడాల్సి వస్తుంది. వాళ్ళ ప్రాణం కన్నా చదువు ముఖ్యం కాదు, మా పిల్లలు బతకాలి అనే టైప్లో వచ్చేస్తుంది వ్యవహారం. ఇంకా దయచేసి వెంటనే అధికారులు స్పందించాలి. జిల్లా మంత్రి గారు కూడా రివ్యూ చేయాలి ఇమ్మీడియట్గా. అక్కడికి వెళ్ళాలా, కలెక్టర్ని క్షేత్రస్థాయికి స్కూల్ దగ్గరికి పోవాలా, మండలం దగ్గరికి పోవాలా, సందర్శించాలి. సందర్శించి ఇంకా భవిష్యత్తులో ఇట్లా పునరావృతం అయితే మాత్రం సీరియస్ యాక్షన్ ఉంటుందని చెప్పి వార్నింగ్ ఇవ్వాలి, యాక్షన్ తీసుకోవాలి. లేకపోతే వాళ్ళే బాధ్యత వహించాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇక జరిగిన స్కూల్ అని మళ్ళా జరగడం మళ్ళా జరగడం అంటే ఇవి ఏమైనా ఉందా, ఎక్కడ ఉందా, ఎక్కడ చూడలేదు ఇట్లా. కనుక వెంటనే మళ్ళీ అటువంటివి కాకుండా చేయాలి. నిన్న కలెక్టరేట్ పక్కనే మరి కలెక్టర్ ఆఫీస్ రోజు కలెక్టర్ గారు వస్తుంటారు పోతుంటారు, ఒక్కసారైనా చూడాలి కలెక్టర్ గారు కూడా దయచేసి. గర్ల్స్ హాస్టల్లో మరి ఎస్సీ హాస్టల్ ఉంది, అక్కడ ఎస్టీ హాస్టల్ ఉంది. కలెక్టర్ ఇంటి పక్కనే పురుగులు బొద్దింకలు అన్నంలో వస్తే ఇంకా బయట ఏ పరిస్థితి ఉంటుంది? కనుక జిల్లా అధికారులు, జిల్లా కలెక్టర్లు అన్ని కూడా హాస్టల్స్లో పర్యవేక్షించాలా, హాస్టల్లో పోయి వాళ్ళతో పాటు స్టూడెంట్స్తో పాటు ఫుడ్ తినాలా, ఒక కంప్లీట్ బాక్స్ పెట్టాలా. జిల్లా మొత్తంలో కూడా అన్ని జిల్లా కలెక్టర్ కూడా దయచేసి ఈ విధంగా చేస్తే కంట్రోల్ అవుతుంది. మరి ప్రభుత్వం, మరి మంత్రులు ఎక్కడి వాళ్ళు అక్కడ దీన్ని ఒక సంఘటన జరిగితే మళ్ళీ జరగకుండా రివ్యూ తీసుకోవాలి. రివ్యూ తీసుకొని వాళ్ళు యాక్షన్ తీసుకోవాలి వాళ్ళ మీద. మరి యాక్షన్ తీసుకోకపోతే ఇక ప్రజలు యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. అట్లా ప్రజల్లో జరగరాని ఎవరైనా జరిగిందంటే పిల్లలకు పెద్ద ఎత్తున తిరుగుబాటు వస్తుంది. కనుక అట్లా కాకుండా మంత్రులు మరి కలెక్టర్లు బాధ్యత తీసుకొని భవిష్యత్తులో మళ్ళీ ఇలాంటి పునరావృతం కాకుండా చేయాలి. లేదనుకుంటే ఖచ్చితంగా మరి మేమే పోయి చూస్తాం. ఇప్పుడు మేము పోతే ఏం చేస్తారంటే రాజకీయం చేస్తారు. మా వాళ్ళు పోయి ఎవరైనా కాలేజ్ స్కూళ్ళకి పోయి అవి చేసిందంటే లేనిపోని అభాండాలు చేస్తున్నా అంటారు. ఇది మరి మీరు చూడండి, మీరే చూడండి, ఇది ఎంతవరకు న్యాయం చెప్పండి. ఎప్పుడైనా జరిగిందా ఇట్లా? జిల్లా కలెక్టర్లు వాళ్ళు చిన్న జిల్లాలు అయినాయి, వెనకటికి పెద్ద జిల్లా ఉంటేనే ఒక కలెక్టర్ మొత్తం తిరుగుతుంది. అలాంటి పరిస్థితి కాకుండా క్షేత్రస్థాయిలో చిన్న సంఘటన జరిగిన ఎస్పీ కానీ కలెక్టర్ కానీ ఇమ్మీడియట్గా పోయేటట్టు ఉండాలని చిన్న జిల్లాలు చేసినాం. చిన్న జిల్లాలు చేసి ఇంతమంది జిల్లాధికారులను ఇచ్చిన తర్వాత ఇన్ని స్కూళ్ళు, కాలేజీలు, కేజీబీలు, బీసీ రెసిడెన్షియల్ స్కూల్ ఇన్ని పెట్టిన తర్వాత మరి చిన్న జిల్లా ఒక గంట లోపల మొత్తం జిల్లాలో ఉన్నటువంటి కార్నర్ ప్లేస్ కూడా పోయే అవకాశం ఉంది. రోడ్లు మంచిగా అయినాయి, కనెక్టివిటీ మంచిగా అయింది. మరి వర్క్ కూడా అంత లోడ్ లేదు కలెక్టర్లకు. కలెక్టర్లు ఏం చేస్తున్నట్లు అర్థం కావట్లేదు. కనుక జిల్లా మంత్రి గారికి నేను చెప్తా ఉన్నాను, దయచేసి ఇమ్మీడియట్గా మీరు పోయి సందర్శించండి. మళ్ళీ జిల్లాలో ఇట్లా జరిగితే కలెక్టర్లది బాధ్యత అవుతుందని చెప్పి మీరు హెచ్చరించండి. ఇంకా మరి ఇది ఇదే విధంగా కొనసాగితే దానికి ఎవరేం చేయలేరు.